జ్యోతిష్ శాస్త్రీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి వ్యక్తుల ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయి దాని ప్రకారం ఫలితాలు అన్ని రకాల వారికి ఎలా ఉన్నాయని తెలుసుకుంటే కుంభరాశి వారికి సూర్యుడి పదవ స్థానంలో కుజుడు ఎనిమిదో స్థానంలో బుధుడు పదవ స్థానంలో గురువు పదవ స్థానంలో శుక్రుడు పన్నెండవ స్థానంలో శని రాశి అధిపతిగా రాహు రెండవ స్థానంలో కేతు ఎనిమిదో స్థానంలో ఉన్నారన్నమాట కొంచెం మిశ్రమ ఫలితాలను కూడా చెప్పచ్చు అని కూడా చెప్పచ్చు ఉద్యోగస్తులకి పనిలో పురోగతి పెరుగుతుంది అదే సమయంలో కోవర్కర్స్ మిస్అండర్స్టాండింగ్ కూడా వస్తుంది చిన్న చిన్న తప్పులు మాత్రమే చేస్తుంటారు దానివల్ల ప్రెజర్స్ పెరుగుతుంది బదిలీ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ప్రభుత్వంలో జరుగుతుంది కొత్త ఉద్యోగాల అవకాశాలు విస్త్రమంగా ఉన్నాయి ఫోకస్ హార్డ్ వర్క్ మీద చేయాలి అన్ని రకాలుగా కలిసి వస్తుంది వ్యాపారంలో లాభాలు గురు భగవానుడు బాగున్నాడు కాబట్టి చక్కగా ఉంటుంది మార్కెటింగ్ సేల్స్ పెరుగుతుంది మంత్ ఎండ్ లో స్ట్రాంగ్ కలెక్షన్స్ వస్తుంది కొత్త కస్టమర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం మంచి అవకాశాలు ఉన్నాయి గ్రోత్ పెరిగే అవకాశాలు ఈ నెల వ్యాపారంలో డిసెంబర్ నెలలో చాలా బాగుంటుంది ఆర్గ్యుమెంట్స్ సడన్ లాసెస్ అవన్నీ కూడా జరిగే ఉన్నాయి జాగ్రత్త పడండి అనవసర ఖర్చులని గొప్పలకు పోయి ఖర్చులు పెట్టడానికి కాస్త పంపించండి పార్ట్నర్షిప్ డిసిషన్ కన్ఫ్యూజన్ గా ఉంటుంది జాగ్రత్తగా ఉండాలి ఇంకా ఆర్థికంగా మంచి ఇన్ఫ్లో ఉంటుంది బిజినెస్ నుండి మంచి లాభాలు న్యూ ఇన్కమ్ సోర్సెస్ ఆకస్మిక లాభాలు ఇవన్నీ కూడా వచ్చాయి కానీ లగ్జరీ కంఫర్ట్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారు మీకు వచ్చే లాభం అంతా అక్కడ డైవర్ట్ అవుతుంది జాగ్రత్త సడన్ ఎక్స్పెండిచర్స్ వస్తున్నాయి జాగ్రత్త ట్రావెల్ ఖర్చులు పెరుగుతున్నాయి ఇక రియల్ ఎస్టేట్ లో మిశ్రమంగా ఉంది ఇంకా ఇప్పుడు మూమెంట్ లేదు మిశ్రమంగా ఉందని చెప్పచ్చు కానీ మీ ఇంటిని మరమ్మతు చేయడం మీ వ్యాపార స్థలాన్ని మరమ్మతు చేయడం అలాంటివి జరుగుతూ ఉన్నాయి ఇక స్వయం ఉపాధి వాళ్ళకి న్యూ కస్టమర్స్ పెరిగే అవకాశం ఉన్నాయి బాగా ఫ్లో ఉంటుంది డైలీ ఇన్కమ్ పెరుగుతుంది కాంపిటేటివ్స్ కూడా ఉంటారు అదే రకంగా దానికి గెలుపు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి సర్వీస్ పీపుల్కి ఒక మంచి సెక్టార్ అని కూడా చెప్పచ్చు విద్యార్థులకి మంచిగా పెరుగుతుంది కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది ఎగ్జామ్ లో మంచి అవకాశాలు ఉంటాయి త్వరగా నేర్చుకునే శక్తి ఉంటుంది టెక్నికల్ స్టడీస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నుంచి మంచి ఉంటాయి అదే సమయంలో ఈ యొక్క సోషల్ మీడియా మీద నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి ఆన్లైన్ యూసెస్ తగ్గించండి బాగుంటారు ఇంకా ఫారిన్ ఉద్యోగస్తులకి ఆల్రెడీ ఉద్యోగంలో స్థిరపడి అక్కడ ఉద్యోగం పోగొట్టుకుంటూ ఉద్యోగం కోసం ఎదురు చూసుకున్న వాళ్ళకి ఇదొక మంచి సమయం అని నేను గురించి చెప్పచ్చు విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వారు కాస్త స్ట్రెస్ ని కొంచెం తగ్గించండి అన్ని సర్పుకుంటూ అన్ని సర్దుకుంటాయి డౌంటో అన్ని రకాలుగా మేలు జరుగుతుంది మీకు అద్భుతమైనటువంటి ఈ రోజులు ఫిబ్రవరి మార్చి తర్వాత చాలా చాలా అవకాశాలు రాబోతున్నాయి ఇంకా ఆన్ సైట్ ఉద్యోగానికి ఎన్నో రోజుల్లో శాంక్షన్ అయి కూడా వెళ్ళలేని వాళ్ళకి జాన్ ఫిబ్రవరిలో గెట్ రెడీ చక్కటి అవకాశం ఉంది ఇంకా ప్రేమికుల మధ్య చాలా మిశ్రమిశ్రానికి దూరమైన వాళ్ళందరూ ఏకమయ్యే అవకాశం ఉంది బంధువులు భార్య మధ్య సఖ్యత లోపం ఉన్నదంతా కూడాను ఆర్థికమైనటువంటి విషయాలన్నిటి కూడా ఇంట్లో డిస్కస్ చేయడం వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయి ఇల్లు అనేది ఒక ఆనందంగా ఉండడాని కోసమే కానీ దాన్ని వ్యాపార స్థలంగా మార్చకండి ఇంట్లో ఇంట్లో లాగే ఉండండి చెప్పకుండా మీ స్త్రీమతికి మేలు ఇంపాటెస్యండి మీ స్త్రీవారికి మీరు ఇంపాటెన్స్ చక్కగా ఉంటుంది అద్భుతంగా ఉంటారు ఇక వివాహం కాని వారికి మంచి సంబంధాలు రాబోతున్నాయి సంతానం కోసం వినిపిస్తున్న వారికి మార్చి ఏప్రిల్లో శుభవార్త వినే అవకాశాలు బాగా కనబడుతున్నాయి మీ పిల్లల యొక్క చదువు బాగా పెరుగుతుంది ఆరోగ్యం పట్ల కొంచెం టెన్షన్స్ పెరుగుతూ ఉంటుంది బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది డైజెషన్ చేస్తూ వస్తూ ఉంటుంది కళ్ళకు ఈ ఎడం వైపు ఈ యొక్క కనుబొమ్మల దగ్గర నొప్పి వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి కాస్త చెడు అలవాట్లు ఏమైనా ఉంటే కంట్రోల్గా ఉంచుకోండి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం లక్కీ నెంబర్ సెవెన్ మీరు శనివారం శని భగవాన్ని ప్రార్థన చేసుకోవాలి దేహి మీ దుఃఖి వైశిష్టం అని చెప్పి స్వామివారి దగ్గర ప్రార్థన చేసుకొని శనైశ్వరాయం అని చెప్పేసి ఆరోగ్యం కోసం సూర్య భగవాన్ని ప్రార్థించాలి ఆదిత్య హృదయం చెప్పాలి పసుపు కలర్లో ఉన్నటువంటి ఏ వస్తువు అయినా కూడా దానం ఇవ్వండి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం దగ్గర ప్రార్థన చేయండి ఓవరాల్ మీకు చంద్రాస్త్రం వచ్చేటప్పటికి పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఇరవై నిమిషాలు ఉదయం నుండి పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాలు రాత్రి వారికి రెండున్నర రోజులు చంద్రాస్త్రం ఉంటుంది ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు ఇతరులతో మాటలు చాలా జాగ్రత్తగా ఉండండి ఓవరాల్ మీరందరూ కూడా మిశ్రమ ఫలితాలు చేస్తూ పెడుతుంది వ్యాపారంలో మాత్రం అద్భుతం కనబడుతుంది ఇంట్లో మీ యొక్క వ్యక్తిగత జాతకం నా దగ్గర అపాయింట్మెంట్ పొందాలి అని అనుకున్న వాళ్ళు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ టైమ్ ఆఫ్ బర్త్ మీ ప్లేస్ ఆఫ్ బర్త్ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ కి వాట్సాప్ చేయండి కాల్ చేయండి ఎందుకంటే ద్వాదశ రాసుల ద్వారా రాశి ఫలితాలు పొందిన వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం మీకు అందరికీ కలగాలని ప్రార్థిస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారం దేవాలయం తిరుపతిలో నిర్మించాం జీవకోన మన యొక్క ప్రాంతంలో వచ్చి దర్శనం చేసుకోండి ఈ అరవై రోజులు కూడా అన్నదానం ఉంటుంది మన దేవాలయంలో తిరుపతికి వచ్చినప్పుడు మధ్యాహ్నం ఒక రోజు మన దేవాలయంలో భిక్ష ఆతిథ్యం స్వీకరించండి అందరూ వచ్చి విజయవస్థలు మీకోసం ప్రార్థన చేస్తూ ఉంటాం చంద్రమౌళి